ఇంక చూడండి అమ్మా, గోంగూర తెచ్చుకొని తెల్ల గోంగూర తెచ్చుకోవాలి ఎప్పుడైనా సరే. పులిహోర గోంగూర పులిహార గోంగూర చేసుకోవాలంటే, పచ్చడి చేసుకోవాలంటే తెల్ల గోంగూర తెచ్చుకోవాలి. ఇవి తెల్ల గోంగూర తెచ్చాను. దాంట్లో వేసిన పదార్థాలన్నీ తర్వాత సూతురు కానీ ఇది మా పండు మిరగాయలు తెచ్చాను, ఇది అక్కడ వేసాను. ఉసిరికాయలు తెచ్చాను, అక్కడ వేసాను. అన్నిటికి కలిసి ఇది చింతపండు మొత్తం కలిసి అన్నిటికి కలిసి మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు చూపిస్తాను.
ప్రస్తుతానికి ఇప్పుడు కడుగుతుంది.
ఇప్పుడు కడుగుతున్నాం, రెండు సార్లు కడిగాం, మూడోసారి మట్టి మట్టిగా ఉంటాయి కదా, అందుకని కడుగుతున్నాం. ఇప్పుడు కడిగిన తర్వాత లాస్ట్ ఫైనల్ మేము చేసినవంతా మీకు చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది.
కానీ ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే చూపించేస్తామండి, ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు పండుమిర్చి కడిగింది, ఉల్లి ఉసిరికాయలు కడిగింది, అవి అక్కడ పెట్టింది, ఇది కడుగుతుంది. ఇది కూడా కడిగిన తర్వాత అక్కడ పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను.
బాగా వండిపోయిన దాకా కూడా ఇది ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్నాక నేను చూపిస్తాను మీకు. అని ఎండేటప్పుడు మనం పచ్చడి ఎలా ఉంటే పచ్చడి చేసుకోవాలా, ఎలా ఉంటే ఈ పచ్చడి సంవత్సరం పట్టు నిలవ ఉంటుంది, అవన్నీ నేను వివరంగా మీకు చెప్తాను. ప్రస్తుతం గోంగూర తీసుకొచ్చి నీళ్ళల్లో మూడు సార్లు కడిగి ఇక ఆరబెట్టుకున్నాం అన్నమాట. చూద్దానమ్మా, గోంగూర తీసుకొచ్చాం కదా, ఆరేసాను. ఇలాగ ఆరేస్తే రెండు రోజులు ఆరింది అనమాట. రెండు రోజులు పట్టింది ఆరడానికి. చూసారా ఎలా ఉంటుందో, అది సూపర్గా ఉంటుంది. మనం చేసుకున్న దాంట్లోనే ఉంటుంది ఏదైనా కానీ. నేను చెప్తున్నానంటే ఒక కొద్దిగా ఎక్స్ట్రా ఇలాంటివన్నీ మీకు తెలియదు కదా, అది వివరంగా చెప్దామని చెప్తున్నాను అనమాట. ఈ గోంగూర ఎండిపోయిన తర్వాత కానీ మీకు అన్నీ పూర్తిగా అందుబాటులో రావు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఇప్పుడు ఎండు మిరపకాయలు వేపుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని
కొంచెమే నూనె అండి, చూసాం కదా ఎంత వేసారో,
ఎక్కువ నూనె వేయకూడదండి అసలు, కారేటట్టు పచ్చడికేసుకోవాలి కానీ తీరా ఏపినట్లకి ఏ అవసరం లేదు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత తీసేసి మేము
రెండు వందల గ్రాములు ఎండుమిర్చి, రెండు వందల గ్రాములండి. కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి, ఎందుకంటే మనకి అన్నిటికీ బాగా ఉండాలి కదా, మాడిపోకూడదు. అందుకని మందంగా ఉన్నదే పెట్టుకోండి. ఎండుమిర్చి కూడా దోరగా వేపుకొని తీసేసుకోండి. ఆ తర్వాత అదే నూనెలో వెల్లుల్లిపాయలు మూడు పాయలు పైన పొట్టు తీసేసి అవి కూడా దోరగా వేపుకోండి.
వెల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయ ఉంటేనే ప్రతి పచ్చడికి కూడా రుచి.
ఇవి కూడా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి.
చూడండి, చూ ఇప్పుడు ధనియాలు ధనియాలు నూట యాభై గ్రాములు ధనియాలు వేసాను అనమాట. ఇప్పుడు వేస్తాను చూడు, మెంతులు వేస్తాను, దా అన్ని వరుసనెట్టి వేస్తాను, చెప్తాను మీకు.
కాకపోతే ధనియాలండి సిమ్లో పెట్టుకొని వేపుకోండి, మాడితే మాత్రం ధనియాలు పనికిరావు. మెంతులు మూడు స్పూన్లు, ధనియాలు నూట యాభై గ్రాములు. మెంతులు వేసిన తర్వాత కొద్దిగా నూనె పోసుకోండి, అప్పటి వరకు నూనె పోయలా. ఆవాలు
ఆవాలు వంద గ్రాములు.
వంద గ్రాములు ఆవాలండి. ఇప్పుడు అంత పచ్చళ్ళ సీజనే కాబట్టి మనకి సరుకు బాగా వచ్చింది, మంచిగా వచ్చాయి ఆవాలు కూడా. తర్వాత వేసుకునేది జీలకర్ర. కొద్దిగా ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి.
ఏదైనా సరే ఒకదాని తర్వాత ఒకదాని వేసుకున్నాము అంటే నలుపు రాకట్టు ఉండడానికే నేను వేస్తున్నాను. జీలకర్ర వేసాను చూసుకోండి మీరే, వంద గ్రాములు జీలకర్ర.
ఇంకా మొత్తం దోరగా వేపుకోండి. కొద్దిగా ఆయిల్ వేసాం కానీ ఆయిల్లో వేపట్లేదు, మంచి స్మెల్ వస్తుంది మీరు దోరగా వేపుకుంటే. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకోండి, చల్లారాలి అవి మనకి. ఇప్పుడు స్టవ్ కట్టేసాం మేము కూడా. అదే కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు వేసుకోవాల్సింది గోంగూర. మొత్తం గోంగూర కూడా వేసేయాలండి, ఎందుకంటే మందంగా ఉన్న కళాయి అందుకనే తీసుకోమని చెప్పాము. గోంగూర మొత్తం కూడా అదే కళాయిలో పట్టేయాలి మనకి. అటు ఇటు అటు ఇటు రెండు గరిటెలతోని తిప్పుతూ ఉంటే మనకి మొత్తం కింద పైన కలిసిపోయి
ఈ ఏగింది ఏగంది అన్నీ కలిసిపోతాయి అనమాట. చూడండి ఇలా వస్తుంది అనమాట.
ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. కొంచెం టైం పట్టుద్ది, నేను ఫాస్ట్గా చూపించాను. ఏగడానికి గోంగూర టైం పట్టుద్ది. ఇవన్నీ చల్లారి పెట్టుకుంటున్నాను, చూసారు కదా, ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం. మొత్తం చల్లారిన తరువాత ఇప్పుడు మీరు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసుకోండి. అన్నీ ఒకేసారి పట్టవు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి.
రెండు టిప్పులు పడతాయమ్మా, రెండు వందల గ్రాములు కదమ్మా, రెండు టిప్పులు పట్టవా? ఒక గిన్నెలో వేసుకోండి వేరే.
మళ్ళీ అవే మిరపకాయలు ఎండుమిర్చి వేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి మొత్తం. ఇది మిరపకాయలు మాత్రమే పొడి ప్రస్తుతానికి పట్టాం.
ఇదమ్మా ధనియాలు వేసుకున్నాం కదా ఇప్పుడు, అవి అవి కూడా చూడండి, అవి మిర్చి పెట్టడమే,
కొద్దిగా ధనియాల్లో నలిగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి, దానికోసం నలగడం కోసం, ఇంకా మెత్తగా మనకి రావడం కోసం. అది తీసుకొని వెళ్ళి ఎండుమిర్చి మనం పెట్టుకున్నాం కదా పొడి, అందులో వేసేసేయండి ధనియాల పొడి కూడా.
అన్నీ ఒక దాంట్లోనే వేసేయండి. ఇప్పుడు గోంగూర గోంగూర అది ఎంతవరకు దానికి పడుతుందో చూసుకొని వేయండి.
గోంగూర చాలా మెత్తగా రుబ్బేబాకండి, సాధ్యమైనంత వరకు బా కొంచెం బరగ్గా ఉన్నట్టుగా చూసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ప్రతి దాంట్లోనూ ఉప్పు కొద్ది కొద్దిగా, చింతపండు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా వేసేస్తున్నాం. పక్కన ఉడకబెట్టుకున్నాం కదా, పెద్దమ్మ చెప్పింది కదా ఫస్ట్లోనే ఉడకబెట్టామని. ఆ ఉడకబెట్టిన చింతపండు
రెండు వందల గ్రాములమ్మ ఉడకబెట్టాను. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది గోంగూర నలిగేటప్పుడే వేసుకోవాలి, అప్పుడు అన్నట్లో కలుస్తుంది.
ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా రెండు వందల గ్రాములే. ఇదిగోండి నలిపి పక్కన పెట్టుకున్నాం కదా. మళ్ళీ ఈ మొత్తం కూడా మనం కొద్ది కొద్దిగా అదే విధంగా గోంగూర, ఉప్పు, కాస్త చింతపండు అన్నిటికీ సర్దుకోవాలి.
అయిపోయిందాకా అన్నట్లోనే వేసుకోవాలి. అయిపోయిందాకా చింతపండు అయిపోయినా గోంగూర అయిపోయినా మీకు అది వేసుకో, చింతపండు వేసుకుంటూ ఉంటే తిరుగుతుంది అనమాట, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అంటే మిర్చికి తిప్పడానికి రాదు అనమాట. అందుకని చెప్తున్నాను, మీరు నేను చెప్పినవన్నీ మీరు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చూడండి గోంగూర ఎలా ఉందో ఒకసారి
చూసారు కదా, ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ధనియాల పొడి, కారం అదంతా ఇందులో వేసేసేయండి.
వేసేసి కలిపడమే,
చేత్తో బాగా కలపండి. బాగా కలిపితే మనకు మొత్తం కలిసిపోద్ది. ఆ తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది మొత్తం చల్లేసేయండి.
మొత్తం చల్లేవాళ్ళ.
చల్లిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారంటే మళ్ళీ ఇంకొకసారి కలపండి. చాలా బాగుంటుందండి ఇది, నిజంగా సూపర్ ఉంటుంది. మొత్తం అన్నం అంతా కూడా ప్రతిరోజు కూడా మేమైతే, నేను ముఖ్యంగా ఒక సంవత్సరం అసలు ఏ కూర తినకుండా ఇదే తిన్నాను, అంత బాగుంటుంది.
సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఎంత వర్షాకాలం అయినా సరే మనం ఇంటికి వెళ్ళి కూరలు కొనుక్కొని తెచ్చి తినుకుంటాం. ఇది ఒక్క ఒక్క రావ వేసుకుంటే చాలు, ఎంత అన్నం పల్లె అన్నం కలుస్తుంది అనమాట. అంత బాగుంటుంది ఇది.
ఒక్క స్పూన్ పసుపు వేసామండి. పసుపు వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు, పసుపు మొత్తం కలుపుతున్నాం మళ్ళీ కలిసేలాగా.
ఏదైనా మనం చేసుకునిలోనే ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకోండి.
కళాయి తీసుకోండి, గట్టి మందం కళాయి మాత్రం వీటికి వాడండి.
దీనికి మాత్రం ఇప్పుడు ఒక అర కేజీ పైన నూనె పోసిందండి. మంచి నూనె, ఏం నూనె అంటే వేరుశనగ నూనె వాడుతున్నాం మేము ఇప్పుడు. వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవాలి. ఇలాంటి దానికి చాలా బాగుంటుంది. సాయి మినపప్పు ఒక గుప్పెడు, సాయి మినపప్పు అయినా పొట్టు మినపప్పు అయినా వేసుకోవాలి, దీనికి చాలా బాగుంటుంది.
పొట్టు మినపప్పు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందమ్మా.
జీలకర్ర మూడు స్పూన్లు, అరకిలో పైనే నూనె వేసిందండి, ముప్పావు కిలో వేసింది నూనె. అది కొంచెం దోరగా వేయించుకోవాలి ఇవన్నీ. ఆవాలు ఆవాలు మాత్రం తక్కువే వేసాము, ఒక్క చెంచా మాత్రమే వేసాము.
ఆవాలు ఒక చెంచా,
ఇవి సాయి మినపప్పు కొద్దిగా వేగాలి కాబట్టి కొంచెం ఉంచండి. నూనె వేరుశనగ నూనె కాబట్టి మనకి మరుగుతూ ఉంటే నురగొస్తూ ఉంటుంది.
నురగొచ్చి పొంగులాగా వస్తుంది. అవి పొయ్యి కాడ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు వీటికి పర్వాలేదు, ఒక అరిసెలు వండుకుంటాం అనుకో, అందులో గా గారెలు కానీ అరిసెలు కానీ వండుకొని ఒక్క అరిసెలు తాలూకు ఇది ఒక్కటి వేస్తే అందులో మొత్తం పొంగు పొయ్యిలో పడిపోద్ది.
గారెలు పొంగిపోద్ది.
అసలు అందుకని ఎప్పుడు ఎవ్వరు కూడా అరిసెలకి నూనె వాడరు.
వేరుశనగ నూనె వాడకుండా జాగ్రత్తగా ఉంటాం. అందుకనే అరిసెలకు కానీ గారెలకు కానీ. ఇప్పుడు ఇదిగోండి మెల్లిగా మనకి కాగింది కదా, సాయమినపప్పు కూడా ఏగింది దోరగా. ఎండు మిరపకాయలు పదిహేను కాయలు తీసుకున్నాము. కానీ ఇంకా లాస్ట్ చల్లారిపోతుంది అన్నప్పుడు, అంటే స్టవ్ కట్టేసిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. వేసుకుంటే ఆ వేడికి ఎండుమిర్చి వేగిపోతాయి. ఆ తర్వాత బాగా చల్లారిన తర్వాత తీసుకొచ్చి గోంగూరలో వేయండి. వేడిగా ఉన్నప్పుడు నూనె గోంగూరలో అస్సలు వేయొద్దు, కలర్ మారిపోయిద్దండి, రుచి కూడా మారిపోయిద్ది.
ఒకవేళ మన నూనె చాలలేదు అనుకుంటే కొంచెం నూనె మరగబెట్టి పక్కన పెట్టుకొని వేసుకోవాలి. నిల్వ ఉన్న మాటలకి మాత్రము మరగబెట్టకంటే వెయ్యొద్దు.
ఇలా మొత్తం గోంగూర అంతా నూనెలో కలిసిపోయిన తర్వాత మీరు ఏ డబ్బాలోకి ఎత్తుకుంటారో ఆ డబ్బాలోకి ఎత్తేసేయండి. ఎత్తేసి జాగ్రత్తగా ఓ పక్కకు పెట్టుకోండి. మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా నూనె మరగించి చల్లారిన తర్వాత గోంగూరలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, నిజంగా చాలా రోజులు వస్తుందండి.
అమృతంలాగా ఉంటుంది. చల్ల చల్లన్నంలోనూ నేను పొద్దున్న వండిన అన్నం ఇప్పుడు తిన్నామనుకో, చల్లన్నంలో తింటే ఇంకా బాగుంటుంది. ఏడు అన్నం కంటే చల్లన్నమే బాగుంటుంది.